ఇక డీటెయిల్స్ చూస్తే వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించిన తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వికారాబాద్ జిల్లా కార్యాలయంలో సాంస్కృతిక కార్యక్రమాలు, విద్యార్థులు నృత్యాలతో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలోని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్, మున్సిపల్ చైర్మన్ మంజుల రమేష్ పాల్గొన్నారు.
గడ్డం ప్రసాద్ కుమార్ సార్ గారు జాతీయ పతాక ఆవిష్కరణ మనం అందరం లేచి నిలబడతాం సగౌరవంగా. తెలంగాణ రాష్ట్ర గీతాన్ని కూడా ఆలపిస్తారు. మనమంతా.
కార్యక్రమం కింద రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. వికారాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు జీరో బిల్లులు జారీ చేయడంలో జారీ చేయడం జరిగింది. మొత్తము ఒక లక్ష ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై ఒక్క కుటుంబాలకు ఈ పథకంతో లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వం తొమ్మిది కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు సబ్సిడీ అందజేసింది. దేశంలో ఈ పథకం కింద మొత్తము లక్ష తొమ్మిది వేల రెండు వందల అరవై తొమ్మిది మంది రైతన్నలకు తొమ్మిది వందల ఐదు కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తు రుణ విముక్తి చేయడం జరిగింది. వ్యవసాయ రంగం ఈ వానాకాలంలో జిల్లాలో ఐదు లక్షల తొంభై ఎనిమిది వేల ఎకరాలకు సాగు సాగుకు అంచనా వేయగా ఇప్పటి వరకు నాలుగు లక్షల నలభై మూడు వేల ఎకరాలకు వివిధ పంటలు సాగు చేయడం జరిగినది. ఈ వానాకాలంలో జిల్లాకు డెబ్బై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఏడు మెట్రిక్ టన్నుల ఎరువులు అవసరము కాగా ఇప్పటి వరకు ముప్పై వేల మూడు వందల ఇరవై మెట్రిక్ టన్నులు ఎరువులు రైతు రైతులకు సరఫరా చేయబడినాయి. మరియు ఇంకను పదిహేను లక్షల ఆరు వందల అరవై మూడు మెట్రిక్ టన్నులు అందుబాటులో కలదు. రైతు బీమా పథకం రైతు ఈ పథకంతో భాగంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు గల రైతుల వివరాలు సేకరించి రైతు బీమా పాలసీలో నమోదు చేయడం జరిగినది. ఏ కారణము చేతనైనను రైతు మరణించినచో వారి కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు అందించబడతాయి. జిల్లాలో ఇప్పటి వరకు ఐదు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది రైతులు మరణించగా వారి కుటుంబాలకు రూపాయలు రెండు వందల తొంభై ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్లు అందజేయడం జరిగింది. ఇది తెలంగాణ వచ్చిన తర్వాత అందరికీ ఈ పది సంవత్సరాలు ఈ పది సంవత్సరాలతో పాటు ఈ ఎనిమిది నెలల కాలం. మరి అదేవిధంగా రైతు వేదికలు, రైతు వికారాబాద్ జిల్లాలో మొత్తం తొంభై తొమ్మిది రైతు వేదికలు, రైతు వేదికల కార్యక్రమాలు, వ్యవసాయ అనుబంధ వారితో సమావేశాలు నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి మంగళవారము రైతు నేస్తం కార్యక్రమం ద్వారా శాస్త్రవేత్తలు వివిధ అంశాలపై రైతులకు శిక్షణ ఇవ్వడం జరుగుతున్నది. ఉద్యాన మరియు పట్టు పరిశ్రమల శాఖ జిల్లాలో ఆయిల్ పామ్ సాగు ప్రోత్సహించేందుకు రైతులకు అవసరమైన సహాయం అందజేయడం జరుగుతున్నది. ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రెండు వేల ఎకరాల ఆయిల్ పామ్ సాగు చేయుటకు లక్ష్యంగా నిర్ణయించడమైనది. ఇప్పటి వరకు నూట అరవై రెండు మంది రైతులు ఆరు వందల మూడు ఎకరాల్లో ఆయిల్ పామ్ ప్లాంటేషన్ జరిగినది మరియు వెయ్యి ఎకరాలలో అమలు సమీకృత ఉద్యానవన అభివృద్ధి మిషన్ పథకం ద్వారా ఈ సంవత్సరం ఎనిమిది వందల ముప్పై డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ, మరి అదేవిధంగా వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, మరి అధికారులకు, అనధికారులకు, వికారాబాద్ జిల్లా సీనియర్ సిటిజన్స్, విద్యార్థిని విద్యార్థులకు, పత్రికా మిత్రులకు నా యొక్క నమస్కారాలు.
స్వాతంత్ర దిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రియమైన జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, స్వాతంత్ర సమరయోధులకు, తెలంగాణ ఉద్యమకారులకు, ఉద్యమంలో అసలు భాష తెలంగాణ అమరవీరులకు భారతదేశ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వ ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తము హామీ ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన ఇరవై ఎనిమిది గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. ఇందిరమ్మ గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి పథకాల అమలు చేస్తున్నాం. రాష్ట్రంలో ఆడపడుచులకు, ట్రాన్స్జెండర్స్ మరి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. మహిళలు పైసా ఖర్చు చేయకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యమైన ఈ పథకం ద్వారా ఈ లభిస్తుంది. వికారాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క కోటి యాభై నాలుగు మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు యాభై ఆరు కోట్ల రూపాయల లబ్ధి చేకూరింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడంతో పాటు ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్యాన్ని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తున్నాము. ఈ పథకం ద్వారా వికారాబాద్ జిల్లాలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు మంది పేదల చికిత్సలు పొందగలిగారు. నిరుపేదల ప్రగతి ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నిజము చేయాలన్న రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకం ఈ ఒక్క సంవత్సరంలోనే నాలుగు లక్షల యాభై వేల గృహాల నిర్మాణం నిర్మాణ నిర్మించ తలపెట్టాము. ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల గృహ గృహాలు నిర్మించడం జరుగుతుంది. నానాటికి పెరుగుతున్న ధర ప్రభావం పేద ప్రజలపై పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకం కింద వికారాబాద్ జిల్లాలో ఒక్క ఒక లక్ష పంతొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఐదు మందికి లబ్ధి చేకూరుతుంది. ఇప్పటి వరకు అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై రెండు మంది వినియోగదారులకు వంట గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం కోటి డెబ్బై మూడు లక్షల రూపాయల సబ్సిడీ రైతులు మరణించగా వారి కుటుంబాలకు రూపాయలు రెండు వందల తొంభై ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్లు అందజేయడం జరిగింది. ఇది తెలంగాణ వచ్చిన తర్వాత అందరికీ ఈ పది సంవత్సరాలు, ఈ పది సంవత్సరాలతో పాటు ఈ ఎనిమిది నెలల కాలం. మరి అదేవిధంగా రైతు వేదికలు, రైతు వికారాబాద్ జిల్లాలో మొత్తం తొంభై తొమ్మిది రైతు వేదికలు, రైతు వేదికల కార్యక్రమాలు, వ్యవసాయ అనుబంధ వారితో సమావేశాలు నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి మంగళవారము రైతు నేస్తం కార్యక్రమం ద్వారా శాస్త్రవేత్తలు వివిధ అంశాలపై రైతులకు శిక్షణ ఇవ్వడం జరుగుతున్నది. ఉద్యాన మరియు పట్టు పరిశ్రమల శాఖ జిల్లాలో ఆయిల్ పామ్ సాగు ప్రోత్సహించేందుకు రైతులకు అవసరమైన సహాయం అందజేయడం జరుగుతున్నది. ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రెండు వేల ఎకరాల ఆయిల్ పామ్ సాగు చేయుటకు లక్ష్యంగా నిర్ణయించడమైనది. ఇప్పటి వరకు నూట అరవై రెండు మంది రైతులు ఆరు వందల మూడు ఎకరాల్లో ఆయిల్ పామ్ ప్లాంటేషన్ జరిగినది మరియు వెయ్యి ఎకరాలలో అమలు సమీకృత ఉద్యానవన అభివృద్ధి మిషన్ పథకం ద్వారా ఈ సంవత్సరం ఎనిమిది వందల ముప్పై ఎకరాలలో రెండు కోట్ల నలభై లక్షల వ్యయంతో పండ్ల తోటలు, కూరగాయలు, పూల తోటలు ఉత్పత్తి మరియు ఉత్పాదక పెంచుటకు ప్రోత్సహించడం జరుగుతున్నది. ఉద్యాన శాఖ, విద్యాశాఖ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలలో భాగంగా జిల్లాలో ఒక వెయ్యి అరవై రెండు పాఠశాలలకు గాను తొమ్మిది వందల ఇరవై నాలుగు పాఠశాల పనులు ప్రారంభించడం జరిగినది. ఇందులో రెండు వందల రెండు పాఠశాలలో అన్ని రకాల పనులు పూర్తి కావడం జరిగినది. మిగతా పనులు పురోగతిలో ఉన్నాయి. వీటికి గాను ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగినది. పశు సంవర్ధక శాఖ పశు సంవర్ధక శాఖ ద్వారా జిల్లాలో అన్ని మండలాల పంచాయతీ సెక్రటరీల ద్వారా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఎనిమిది అనిమల్ బర్త్ కంట్రోల్ ద్వారా వీధి కుక్కల సర్వే చేయడం జరిగినది. జిల్లాలో ఐదు వందల యాభై ఎనిమిది చౌక దుకాణ ధరల దుకాణాల ద్వారా రెండు లక్ష నలభై ఒక్క వేల ఒక్క డెబ్బై తొమ్మిది రేషన్ కార్డు కార్డుదారులకు ఆహార భద్రత, అంత్యోదయ, అన్నపూర్ణ పథకాల ద్వారా ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు మెట్రిక్ టన్నుల బియ్యం పంపిణీ చేయడం జరిగింది. వికారాబాద్ జిల్లాలో గత యాసంగిలో నూట ఇరవై తొమ్మిది ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా యాభై మూడు వేల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. తద్వారా ఒక వంద పద్దెనిమిది కోట్లు ఇరవై మూడు లక్షల రూపాయలు పదివేల ముప్పై నాలుగు ముప్పై నాలుగు మంది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరిగినది.
గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ జిల్లాలోని పంతొమ్మిది మండలాలకు సంబంధించి ఒక లక్ష అరవై నాలుగు వేల మహిళలతో పదిహేను వేల ఐదు వందల ఎనభై తొమ్మిది పొదుపు సంఘాల ద్వారా ఆరు ఆరు వందల యాభై ఏడు గ్రామ సంఘాలు, పంతొమ్మిది మండల సమైక్యలు, జిల్లా సమైక్య ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. శ్రీనిధి బ్యాంకు ద్వారా అరవై మూడు గ్రామాల్లోని